హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు సిలబస్ గురించి, ఏవైతే టెట్ ఎస్జిటి అభ్యర్థులు సిలబస్ గురించి టెన్షన్ పడుతున్నారు కదా, న్యూ చదవాలా ఓల్డ్ చదవాలా, ఫస్ట్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ వరకు న్యూ అని, తర్వాత ఓల్డ్ అని, ఇట్లా సిలబస్తో కన్ఫ్యూజన్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈరోజు క్లియర్గా గవర్నమెంట్ రిలీజ్ చేసింది, అంటే సిలబస్ ఏది చదవాలి ఏది చదవకూడదు అనేది. సో అది మీకు క్లారిటీ ఇస్తాను. అదేవిధంగా ఎగ్జామ్ టైమింగ్ అంటే టెట్కి డిఎస్సికి టైమింగ్ కూడా మెన్షన్ అంటే ఇచ్చారనమాట. సో ఆ ఎగ్జామ్కి ఇంకా అఫీషియల్గా షెడ్యూల్ రాలేదు, ఆ ప్రీవియస్ ఇచ్చిన షెడ్యూల్ని కూడా చేంజెస్ చేస్తారు. ఎప్పుడు ఎగ్జామ్ ఉండొచ్చు, ఎలా ఉంటుంది అనేది ప్రాసెస్ నేను చెప్పబోతున్నాను. సో జనరల్గా ప్రతి ఒక్క అభ్యర్థికి ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే ఓల్డ్ సిలబసా new syllabus అనేది. సో ఈ ఓల్డ్ న్యూ అనే కాన్సెప్ట్ని మర్చిపోండి. సింపుల్గా నేను చెప్తున్నాను చూడండి. థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ప్రస్తుతం విద్యార్థులు ఏదైతే చదువుతున్నారో, ప్రస్తుతం విద్యార్థులు మన స్కూల్లో స్కూల్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిలబస్ ప్రకారం చదవాలి, ఓకేనా? ఆ బుక్స్ చదవాలి. ఓన్లీ టెన్త్ మాత్రమే లాస్ట్ ఇయర్ది, అంటే two thousand twenty three twenty four academic year book ఉంటుంది కదా, అది ఓన్లీ టెన్త్ మాత్రమే చదవాలి. రిమైనింగ్ అన్నీ రిమైనింగ్ అన్నీ ఈ ఇయర్ రన్నింగ్ ప్రజెంట్ రన్నింగ్ విద్యార్థులు చదువుతున్నారు, టీచర్స్ టీచ్ చేస్తున్నారు, ఆ బుక్స్ని చదవవలసి ఉంటుంది. సో ఇది సిలబస్ గురించి క్లారిటీ, ఓకేనా? సో టెన్త్ క్లాస్ ఏది చదవాలి, ప్రీవియస్ ఇయర్ది two thousand twenty three twenty four academic year book ఉంటుంది కదా, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అని ఉంటుంది, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అని టెన్త్ టెన్త్ క్లాస్ది అని ఉంటుంది, అది చదవాల్సి ఉంటుంది. అది బుక్ ప్రస్తుతం రన్నింగ్లో ఉన్నవి థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు, అంటే నైన్త్ క్లాస్ న్యూ ఎన్సీఈఆర్టీ చదవాలి, అర్థమైందా? నైన్త్ క్లాస్ ఎప్పుడుదో చదవకూడదు, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అనేది చదవకూడదు, నైన్త్ క్లాస్ది న్యూ చదవాలి, ఎయిత్ క్లాస్ న్యూ చదవాలి, ఓకేనా? సో అవన్నీ న్యూ వచ్చినాయి ఎన్సీఈఆర్టీ అంటే ప్రస్తుతం ఉండేవే, ఓకేనా? ప్రస్తుతం రన్నింగ్లో ఉండేవే, ఓకేనా? న్యూ ఓల్డ్ అనే కాన్సెప్ట్ మర్చిపోండి. ప్రస్తుతం థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఏ బుక్స్ అయితే రన్నింగ్లో ఉన్నాయో ఆ బుక్స్ని చదవలసి ఉంటుంది. నేను ఇంగ్లీష్ గురించి చెప్పిన, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అనేది ఇంగ్లీష్ గురించి సబ్జెక్ట్, రిమైనింగ్ సబ్జెక్ట్ మీరు చూ చూడండి. ఇంగ్లీష్ ఇంగ్లీష్ గురించి నేను చెప్తున్నాను, టెన్త్ క్లాస్ ఇంగ్లీష్ గురించి నేను చెప్పాను, ఆ సబ్జెక్ట్ టెన్త్ క్లాస్ ప్రీవియస్ ఇయర్ది. అదేవిధంగా మిగతా సబ్జెక్టులు కూడా టెన్త్ క్లాస్వి ప్రీవియస్ ఇయర్వే, మిగతా అన్ని సబ్జెక్టులు ప్రీవియస్ టెన్త్ క్లాస్వి, ఈ ఇయర్వి చదవకూడదు. ఈ ఇయర్ కొత్తగా విద్యార్థులు చదువుతున్న చూడ ఆ బుక్స్ చదవకూడదు, ఓకేనా? ప్రీవియస్ ఇయర్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బుక్స్ చదవాలి. ప్రీవియస్ ఇయర్ బుక్స్ కాబట్టి అవి ఈ ఇయర్ లేదు కాబట్టి అవి పనికి రాదని ఇంట్లో పెట్టింటారు ప్రీవియస్ విద్యార్థులు, అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు, వాళ్ళతో వాళ్ళతో నుంచి కలెక్ట్ చేసుకోండి. లేదా బయట మార్కెట్లో బుక్స్లలో ఇక్కడ కూడా దొరుకుతాయి. ప్రీవియస్ ఇయర్ కాబట్టి విద్యార్థులు ఎలాగో పనికి రాదు కాబట్టి బయట దొరుకుతుంది. సో కాబట్టి టెన్త్ క్లాస్ మీకు ఈజీగా దొరుకుతుంది. అయితే ప్రస్తుతం చదువుతున్నవే దొరకడం కష్టం, కానీ టెన్త్ క్లాస్ ప్రీవియస్ ఇయర్ది కాబట్టి ఈజీగా దొరుకుతుంది, కలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఎగ్జామ్ టైమింగ్ అంటే ఎగ్జామ్ టైం టేబుల్ ఎట్లా ఉంటుంది, అంటే ఎంత టైం ఇస్తున్నారు అనేది. సో టెట్కి మరియు డిఎస్సికి ninety days ninety days times timing ఇచ్చారనమాట. టైం ఇచ్చారు విద్యార్థులకు చదువు ఆస్పిరెంట్స్ని చదువుకోవడానికి టైమింగ్ అడిగారనమాట. మాకు ఇంత టైం కావాలి చదువుకోవడానికి, దానికోసం ఆ టైంని నైంటీ డేస్ నైంటీ డేస్ అనేది గవర్నమెంట్ చెప్పింది. అఫీషియల్గా షెడ్యూల్ కూడా వస్తుంది. ఇప్పుడు ప్రీవియస్ ఇప్పుడు ప్రీవియస్గా షెడ్యూల్ ఏముందంటే ఆగస్ట్ ఫిఫ్త్ నుంచి టైం టేబుల్ అనేది ఎగ్జామ్ ఉంది, టెట్ ఎగ్జామ్, అది చేంజెస్ అవుతుంది. So mostly September September last week లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంటుంది. నై నైంటీ డేస్ అన్నారు కాబట్టి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ లాస్ట్ వీక్లో లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో టెట్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత నవంబర్ లాస్ట్ వీక్ లేదా డిసెంబర్ ఫస్ట్ వీక్లో డిఎస్సి ఎగ్జామ్ ఉంటుంది. ఇది కంప్లీట్గా మనకు రాబోతున్న షెడ్యూల్. ఓకేనా? సో ఇది according to my knowledge, so నాకున్న అవగాహన ప్రకారం నేను చెప్తున్నాను ఇదంతా ఈ షెడ్యూల్ గురించి. షెడ్యూల్ ఎలాగో వచ్చేస్తుంది, ఓకేనా? సిలబస్ మాత్రం అది కంపల్సరీ, నేను ఎలా అయితే చెప్పానో ఆ సిలబస్ ప్రకారం మీరు చదవాలి. ఓకేనా? ఇది సిలబస్ మరియు ఎగ్జామ్ టై ఎగ్జామ్స్కి టైం ఎంత ఇస్తున్నారు ఆస్పిరెంట్స్కి అనేది ఇక్కడ క్లారిటీ అనేది ఇచ్చాను. నెక్స్ట్ మనకు మన ఇంగ్లీష్ చాలామంది భయపడుతుంటారు, ఆ ఇంగ్లీష్ గురించి కొంచెం చెప్తాను. సో మీరు ఒక మంచి ర్యాంక్ రావాలన్నా, ఒక వేరే అభ్యర్థులతో పాటు మీకు మంచి వేరే అభ్యర్థులతో కంటే ఎక్కువ మార్కులు రావాలన్నా, ర్యాంక్ రావాలన్నా, జాబ్ రావాలన్నా ఇంగ్లీష్ అనేది major part. So D maths English అనేది major part. Maths mostly maths students అందరూ చేస్తారు, బట్ ఇంగ్లీష్ అనేది కొంతమందికి చాలా వీక్ ఉంటారు. సో ఇంగ్లీష్ మీడియం అయినప్పటికీ English grammar చేయలేరు. సో ఈ ఇంగ్లీష్ అనేది టెట్లోను మరియు ఇంగ్లీ డిఎస్సిలోను మేజర్ పార్ట్, అన్ని సబ్జెక్టుల కంటే మంచి ఎక్కువ మార్కులు ఉన్నవే. అంటే తెలుగు, ఇంగ్లీషు ఇవన్నీ మ్యాథ్స్ అవన్నీ ఎక్కువ మార్కులు ఉన్నవే. But psychology psychology thirty marks ఉంటే మనకు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, కంటెంట్ ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. అంటే సైకాలజీ ప్రతి ఒక్కరు చదువుతారు, తెలుగు ప్రతి ఒక్కరు చదువుతారు, ఓకేనా? తర్వాత సైన్స్ ప్రతి ఒక్కరు చదువుతారు, సోషల్ ప్రతి ఒక్కరు చదువుతారు, జీకే, కరెంట్ అఫైర్ ఇవన్నీ ప్రతి ఒక్కరు చదవగలరు. కానీ ఈ ఇంగ్లీష్ అనేది కొంతమంది వదిలేస్తారు, నాకెందుకులే, నాకు కష్టం, ఈ దీంట్లో నేను వేరే సబ్జెక్టులు తెచ్చుకుంటానని వదిలేస్తారు. ఆ వదలకుండా ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు మంచి మార్కులు వస్తుంది, వాళ్ళకి జాబ్ వస్తుంది. సో కాబట్టి ఇంగ్లీష్ అనేది చాలా ఈజీగా ట్రిక్స్ మరియు టిప్స్తో మన యాప్లో నేను క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఆ క్లాసెస్ చాలా లెస్ ప్రైస్, దాంతోపాటు టెస్ట్ సిరీస్. మీరు ఎంత చదివినా కూడా ఎగ్జామ్స్ అనేది ప్రాక్టీస్ చేయాలి. ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయకుండా మీరు ఎగ్జామ్ డైరెక్ట్ ఎగ్జామ్ వెళ్ళి రాసినారనుకోండి, అక్కడ మీరు ఫంక్ అవుతారు అండ్ టైమింగ్ని మీరు మేనేజ్ చేయలేరు, ఆ టైంని మేనేజ్ చేయలేరు. సో కాబట్టి ఈ టెస్ట్లు అనేది ప్రాక్టీస్ చేయాలి. టెక్స్ట్ బుక్ ఆధారంగా క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా అడిషనల్ పాయింట్స్, దాని రిలేటెడ్ పాయింట్స్ ఉంటుంది. గ్రామర్ రూల్స్ ఇస్తాను, టిప్స్ ఇస్తాను, ట్రిక్స్ ఇస్తాను. టెస్ట్ సిరీస్లో టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ ఏవైతే ప్రాక్టీస్ కానీ ఎక్సర్సైజెస్ కానీ వాటి నుంచి క్వశ్చన్స్ ఇస్తాను.
దాన్ని రిలేటెడ్గా దాన్ని బేస్ చేసుకొని కొన్ని క్వశ్చన్స్ ఇస్తాను, ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా యాడ్ చేస్తాను. సో ఇవన్నీ కలిపి మీకు టెస్ట్ సిరీస్ వస్తాయి. సో చాలా చాలా అద్భుతంగా ఉంటుంది టెస్ట్ సిరీస్, అదేవిధంగా క్లాసెస్. సో మన క్లాసెస్ ఇప్పుడే చాలామంది తీసుకున్నారు. చాలా వితిన్ నేను లాంచ్ చేసిన వితిన్ వన్ వీక్లోనే ఎక్కువ మంది జాయిన్ అయిపోయారు కోర్స్కి. సో కాబట్టి వాళ్ళతో మీరు పోటీ పడాలంటే మీరు కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ని మనకు ప్రామాణికం, text book key. So text book గురించి ఎందుకు syllabus, text book ninth class tenth class ఎందుకు ఇలా అంటున్నారంటే, టెక్స్ట్ బుక్ ప్రకారమే మనకు ఈ క్వశ్చన్స్ అనేది వస్తాయి. టెక్స్ట్ బుక్ నుంచే మనకు దాన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు, దాని ప్రకారమే మనకు ఆ సిలబస్ ప్రకారమే క్వశ్చన్స్ వస్తాయి. మీకు ఏదైనా ఇప్పుడు ఒక ఎగ్జామ్ టెట్ రాశారు, దాంట్లో ఒక క్వశ్చన్కి రాంగ్ ఇచ్చారు కీ, మీరు దాన్ని కంప్లైంట్ రైజ్ చేయాలన్నా, దాన్ని కంప్లైంట్ అబ్జెక్షన్ రైజ్ చేయాలన్నా కూడా మీరు ఏం చేయాలి, టెక్స్ట్ బుక్లో నుంచే మీరు పాయింట్ తీసుకొని ఆ పాయింట్ అక్కడ రాంగ్ ఇచ్చారు అని మీరు అబ్జెక్షన్ చేయొచ్చు. కానీ ఏదో పెద్ద ప్రొఫెసరు పెద్ద లెక్చరర్ రాసిన బుక్ తీసుకొని దీంట్లో ఆ పాయింట్ లేదు అని మీరు చెప్పినా అది అది కన్సిడర్ చేయరు. ఓకేనా, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఈ కన్సిడర్ చేయదు. సో కాబట్టి టెక్స్ట్ బుక్లో ఏవైతే ఉన్నాయో అదే ప్రామాణికం, దాని ప్రకారమే మనకు ఆన్సర్ కానీ క్వశ్చన్స్ కానీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది నేను కంప్లీట్గా చెప్పదలుచుకుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.